హాయ్ అండి, ఈరోజు లంచ్ బాక్స్లోకి వంకాయ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. మొన్న ఒకసారి చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ప్రాసెస్ చూడండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసాను. కొంచెం కొత్తిమీర వేగాలి, మరీ ఎక్కువ వేయించకూడదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసాను. చిక్కుడుకాయలు కొంచెం మగ్గాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ముక్కలు కూడా వేసుకోవాలి. చిక్కుడుకాయ వంకాయ బాగా మగ్గాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారం రుచికి సరిపడా వేసుకోవాలి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేయండి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక లాస్ట్లో కొత్తిమీర వేస్ వేసుకోవాలి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.